చెప్పు, పని చెప్తున్నా.
చేస్తుంది.
సార్, అమ్మ ఇక్కడ చూడ. Okay sir.
Saudi Arabia Telugu association Riyadh president నేను మచ్చ శ్రీనివాస్ అని. ఆ, సౌదీ అరేబియాలో రోడ్డు యాక్సిడెంట్లో రాయికల్కు చెందినటువంటి సుతారి ధర్మయ్య రోడ్డు యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. చనిపోయిన వెంటనే మాకు తెలిస్తే స- సాటా సౌదీ అరేబియా తెలుగు అసోసియేషన్ వారికి తెలిసిన వెంటనే ముందుకొచ్చి వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడి అన్ని విధాలా సపోర్ట్ చేస్తామని, ఫ్యామిలీకి అండగా ఆర్థికంగా కానీ డెడ్ బాడీ రావడానికి కోసం టూ వీక్స్లో మేము ఆ, ఇండియన్ ఎంబసీతో కానీ వాళ్ళ చేసే కంపెనీలో సుతారి ధర్మయ్య ఎక్కడైతే కంపెనీలో చేస్తున్నారో ఆ కంపెనీ మేనేజర్ హెచ్ఆర్ టీంతో మాట్లాడి రావాల్సిన బెనిఫిట్స్ ప్లస్ బాడీని కూడా తొందరగా వచ్చే విధంగా మేము హెల్ప్ చేసినాం. ఇది సౌదీ అరేబియా తెలుగు అసోసియేషన్ అని మేము ఎల్లప్పుడూ మన తెలంగాణ ప్రజలకు, తెలుగు ప్రజలకు మేము ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాం.
రాయికల్ పట్టణానికి చెందిన రాయికల్ పట్టణానికి చెందిన సుతారి ధర్మయ్య గారు సౌదీ అరేబియాలో రోడ్ యాక్సిడెంట్లో మరణించడం, ఆ మరణించిన తర్వాత సౌదీ అరేబియా తెలుగు అసోసియేషన్ సాటా వారు ఆ కుటుంబాన్ని ధైర్యం చెప్తూ, పోయిన మనిషిని ఎలాగో తిరిగి తేలేము, కానీ ఉన్నంతలో వారు అధైర్యపడకుండా ఉండాలి, మరీ ఆర్థికంగా ఇబ్బంది పాలు కావద్దు అనే ఆలోచనతోటి లక్ష నూట పదకొండు రూపాయల చెక్కును ఈరోజు మిత్రులు మచ్చ శ్రీనివాస్ గారు సాటా ప్రతినిధి, సౌదీ అరేబియా తెలుగు అసోసియేషన్ వారి ప్రతినిధి, ఆ కుటుంబ సభ్యులకు, వారి సతీమణికి, వారి పిల్లలకి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరి పక్షాన, తెలుగు ప్రజల పక్షాన సాటా ఆర్గనైజేషన్కు వారి ప్రతినిధి మచ్చ శ్రీనివాస్ గారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి అక్కడ కూడా యాక్సిడెంట్ అయిన తర్వాత ఆ వారి పార్థివ దేహం, చనిపోయిన డెడ్ బాడీ ఇండియాకు వచ్చే విధంగా అన్ని విధాల వారు సహకరించారు. మరి ఈ సాటా ఎన్నో కార్యక్రమాలు అక్కడ తెలుగు వారి కోసం, భారతీయుల కోసం చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా జగిత్యాలలో నివసిస్తున్న రాయికల్ వాసి మా మచ్చ శ్రీనివాస్ వారి మిత్రులందరితో మాట్లాడి ఈరోజు లక్ష నూట పదకొండు రూపాయలు చెక్ ఇవ్వడం అనేది ఆ ఆర్గనైజేషన్ కావచ్చు, ఆ సంస్థకు, అదేవిధంగా దాని ప్రతినిధి శ్రీనివాస్ గారికి, వారి మిత్ర బృందంది చాలా గొప్ప మనసు, మానవీయతకు ఇది నిదర్శనం. భగవంతుడు ఎక్కడో లేడు, మనుషులే ఉంటాడంటారు. మానవ సేవనే మాధవ సేవ అంటాం. Service to man is service to God అన్నట్టు మరి ఈరోజు మచ్చ శ్రీనివాస్ గారు, వారి మిత్ర బృందం, సౌదీ అరేబియా తెలుగు అసోసియేషన్ మానవతా దృక్పథంతో తోటి వ్యక్తి చనిపోయినప్పుడు ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవడం, అదేవిధంగా మనోధైర్యం ఇచ్చే విధంగా కూడా వారు ఇక్కడికి వచ్చి ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడి మరి చివరగా నాతో ఆ చెక్ ఇప్పించినందుకు ప్రత్యేకంగా మచ్చ శ్రీనివాస్ గారికి, వారి మిత్ర బృందానికి, సాటా సౌదీ అరేబియా తెలుగు అసోసియేషన్ సభ్యులందరికీ, అదేవిధంగా ఇక్కడ కార్యక్రమం పాల్గొన్న సోదరుడు కౌన్సిలర్ క్యాదాస్ రమేష్ గారికి, రామయ్య గారికి, క్రాంతి గారికి అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, great job. Telangana రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఏర్పడిన తర్వాత గల్ఫ్ కార్మికులు చనిపోతే దానికి ఒక నిధి ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతి కుటుంబానికి కూడా ఎట్లయితే రైతు చనిపోతే రైతు బీమా ఉందో వారి డాక్యుమెంట్స్ అన్ని చూసిన తర్వాత ఐదు లక్షలు ఇచ్చే ఏదైతే ప్రోగ్రాం మన ప్రభుత్వం ఉన్నదో అది కూడా తప్పక అమలై ఆ కుటుంబానికి ఇంకా ఐదు లక్షలు వచ్చే విధంగా కూడా నా వంతుగా పూర్తి ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.